బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
High Court of A P, A P State Legal Service Authority వారి నుంచి మాకు కొన్ని డైరెక్షన్స్ వచ్చాయి. మోటార్ వెహికల్స్ యాక్సిడెంట్ సందర్భంగా చాలామంది హెల్మెట్ ధరించట్లేదని చెప్పి వాటి వల్ల కుటుంబాలు నాశనం అవుతున్నాయి. మనందరికీ తెలుసు, హెల్మెట్ పెట్టుకుంటే ఎంతో సేఫ్గా ఉంటాం. జర్నీలో ఎక్కడన్నా పొరపాటున యాక్సిడెంట్ అయినా కూడా, కింద పడినా కూడా తలకు దెబ్బ తగలకుండా క్షేమంగా ఉంటామని మనకు అందరికీ తెలిసింది. మన అన్ని లక్షలు పెట్టి మనము టూ వీలర్ కొంటాం, కానీ సేఫ్ గైడెన్స్గా మన యొక్క జీవితాన్ని సేవ్ చేసేటువంటి ఒక హెల్మెట్ను, అంటే శరీరంలో వేరే ఏ భాగాలకు తగిలినా కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. బట్ మేజర్గా కూడా తల దేనికైనా కొట్టుకోవడం వల్ల మేజర్గా కూడా ప్రాణాలు పోయేటటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి కొంతలో కొంత మన యొక్క జీవితాలు సుఖమయంగా ఉండాలని చెప్పి ఏపీ మోటార్ వెహికల్స్ రూల్స్లో కూడా కొన్ని మార్పులు తీసుకొచ్చారు. అదేవిధంగా అందులో ఒక భాగం వచ్చి మనం హెల్మెట్ ధరించాలనేది కంపల్సరీ. ఎట్టి ఎట్టి వారైనా కూడా, ఎట్టి పరిస్థితుల్లో కూడా, బీదైనా సాదైనా ఉన్న వాళ్ళైనా కూడా ఈ హెల్మెట్ అనేది కంపల్సరీ. మాకు వచ్చిన డైరెక్షన్ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్స్ ధరించాలి. బండి డ్రైవ్ చేసే వ్యక్తి కానీ, వెనకల కూర్చున్న వ్యక్తులు కానీ కంపల్సరీగా హెల్మెట్ అనేది ధరించాలి. ఇక్కడ ఇందులో భాగంగా బీయింగ్ న్యాయమూర్తిగా మాకు ఒక బాధ్యత ఉంటుంది, మీకు తెలియజేసి తెలియజేయాల్సి విషయం. ఎందుకంటే ఏదైనా కుటుంబం నష్టపోతే వాటిని వాటి యొక్క నష్ట కుటుంబాల కుటుంబాల యొక్క నష్టపరిహారం చెల్లించడానికి కూడా ఈ యొక్క కోర్టుల మీద బాధ్యత ఉంటుంది. ఈ ప్రతి వ్యక్తి కూడా టూ వీలర్ మన సౌకర్యం కోసం బండి టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ తీసుకుంటాం. అయితే ఇందాక నేను సామెత చెప్పినట్టు ముగుదాడు కొనడానికి మనం వెనకడుగు వేసినట్టు అంత బండ్లు తీసుకుంటాం, కానీ ఇన్సూరెన్స్ అనేది చేయకుండా కూడా చాలామంది పోతున్నారు, ఇన్సూరెన్స్ చేయకుండా పోతున్నారు బండికి. సో ఈ యొక్క ఇన్సూరెన్స్ చేయకపోవడం అనేది ఒక లాస్.
కోర్టులో కేసులు వేస్తున్న సందర్భం కూడా మేము చూస్తున్నాం. టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ రెన్యువల్ చేయకుండా ఆపేయడం కానీ, అంటే నాకు డబ్బు ఇవ్వలేదు, ఈ నెల అడ్జస్ట్ అవ్వలేదు, రేపు నెల అనుకుంటూ కాలయాపన చేసుకుంటూ కొన్ని రెన్యువల్ చేయకపోవడం అలాగే ఉన్నాయి. కొన్ని ఇన్సూరెన్స్లు కూడా చేయకున్నటువంటి అలాగే ఉన్నాయి. సో నేను ఈ ఇన్సూరెన్స్ గురించి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఈ యొక్క ఈ హెల్మెట్ ధరించడానికి ఈ యొక్క ఇన్సూరెన్స్కు కొద్ది అవినాభావ సంబంధం అనేది ఉంటుంది.